Vijay Deverakonda hit cinema కోసం అతనే కాదు, అతని ఫ్యాన్స్ కూడా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. టాక్సీవాలా తర్వాత వరుస క్రేజీ కాంబినేషన్తో సినిమాలు చేస్తున్నా సరే విజయ్ దేవరకొండకు సాలిడ్ హిట్ పడట్లేదు. అర్జున్ రెడ్డి, గీతా గోవిందంతో వచ్చిన మైలేజీతోనే కెరియర్ కొనసాగిస్తున్నాడు. అయితే యువ హీరోల్లో మోస్ట్ టాలెంటెడ్గా ఆడియన్స్ చేత రాజమౌళి ముద్ర వేయించుకున్న vijay devarakonda ఇలా వెనకపడడం అతని ఫ్యాన్స్కి డైజెస్ట్ అవ్వట్లేదు. అందుకే రాబోయే సినిమాల్లో ఎట్టి పరిస్థితుల్లో విజయ్కి సూపర్ హిట్ పడాల్సిందే అని కోరుతున్నారు. అయితే విజయ్తో గీతా గోవిందం Cinema హిట్ ఇచ్చిన హీరో rashmika చాలా క్లోజ్గా ఉంటుంది. బయటికి క్లోజ్ ఫ్రెండ్స్లా కనిపిస్తున్నా వీరిద్దరి మధ్య ఇంకా ఏదో జరుగుతుంది అనే టాక్. అయితే rashmika ఇప్పుడు సూపర్ ఫామ్లో ఉంది. ఆమె చేస్తున్న ప్రతి Cinema సూపర్ హిట్ అవుతుంది. సో విజయ్ దేవరకొండకు rashmika హిట్ ఇవ్వాలని కోరుతున్నారు. విజయ్తో Cinema అంటే rashmika ఎప్పుడూ సిద్ధమే. కానీ మేకర్స్ మాత్రం ఈ క్రేజీ కాంబినేషన్తో మంచి బ్లాక్ బస్టర్ కథ తీయాలని ప్లాన్. అందుకే ఈ ఇద్దరిని కలిపి Cinema చేయట్లేదు. విజయ్ ప్రస్తుతం గౌతమ్ తిన్నానూరుతో Cinema చేస్తున్నాడు. ఈ Cinema భాగ్యశ్రీ, మమితా బైజు హీరోయిన్స్ గా నటిస్తున్నారని టాక్. అయితే రష్మికతో విజయ్ కలిసి నటిస్తే ఆమె లక్ తన కలిసి వస్తుందని ఫ్యాన్స్ కోరుతున్నారు. కనీసం విజయ్ సినిమాలో rashmika ఒక స్పెషల్ సాంగ్ చేసినా బాగుంటుందని అంటున్నారు. అలా rashmika క్రేజ్తో విజయ్ హిట్ కొట్టాల్సిన అవసరం ఏమీ ఉండదు. కెరియర్లో విజయ్ దేవరకొండకు టాప్ టైం నడుస్తోంది. సో మంచి కథతో విజయ్ సూపర్ హిట్ టార్గెట్ పెట్టాల్సి ఉంటుంది. అందుకే జెర్సీతో పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటిన గౌతమ్ తిన్నానూరుతో విజయ్ Cinema చేస్తున్నాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ సినిమాపై బజ్ బాగానే ఉంది. స్పై థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాతో విజయ్ ఫ్యాన్స్ కోరుకునే సూపర్ హిట్ కొడతాడా లేదా అనేది చూడాలి. రీసెంట్గా విజయ్ కూడా రష్మికతో తను నటించే అవకాశం ఉందని, కానీ అందుకు తగిన కథ కుదరాలని చెప్పారు. సో విజయ్ rashmika జోడి త్వరలో చూడబోతున్నామని చెప్పవచ్చు. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.